నమస్తే నేను ప్రియా వెల్కమ్ టు విఎ వాయిస్ ఆఫ్ నేషన్ సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న చెరువుల వరద కాలువలు పెద్ద పెద్ద చెట్లతో పొదలతో నిండిపోయి వరద కాలువ ఆనవాలే లేకుండా కనిపిస్తుంది వరద కాలువలు దరిదాపుల్లో కనబడకుండా సంబంధిత ఇరిగేషన్ అధికారులు వరద కాలువల్లో ఉన్న పొదలు తొలగిస్తే గాని చెరువులోకి నీళ్లు రాని పరిస్థితి వరద కాలువలకు ఇరుపక్కల ఉన్న సపోర్టింగ్ కట్టా తెగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి పటాన్ చెరువు సబ్ డివిజన్ ఇరిగేషన్ అధికారులు వెంటనే స్పందించి వరద కాలువలో ఉన్న చెత్తను పెద్ద పెద్ద చెట్లను తొలగించాలి అని చెరువుల్లోకి వర్షపు నీరు సాఫ్గా రావడానికి వరద కాలువలలో నిండిన మట్టిని తొలగించాలి అని కోరుతున్నారు మరి వర్షాకాలం వచ్చేసింది వానలు కూడా మొదలై మొదలైనాయి మరి ఇవల్ల ఈ తెల్లాపుర ఉన్న చెరువులు సంబంధించిన వరద కాలాలు పొదవులతోటి మూసుకుపోవడం జరిగింది అట్లాగే బద్దలు వేసిన ఏదో పైపులు ఉన్నాయో ఆ పైపుల అడ్డం కూడా పొదవులు మట్టి జామయ్యి ఇక్కడ మరి నీళ్ళు కూడా అక్కడ ఇంచుమించిన ముఖాలు మట్టి నీళ్ళు జామైనాయి మరి ఇవల్ల భారీ వర్షాలు పడితే తెల్లాపూర్ మేలచేరకు ఈ వరద కాలువ ద్వారా నీళ్ళు వచ్చే ప్రసక్తి లేదు ఎక్కడో దగ్గర ఈ కట్టె తెగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఇప్పటికైనా తెల్ ఇప్పటికైనా ఇరిగేషన్ అధికారులు పొడన్ చెరువు సబ్ డిషన్ సంబంధించిన డీఈ గారు మరి ఏఈ గారు మరి ఎవరైతే ఉన్నారో ఈ చెరువుకు సంబంధించిన అధికారులు ఇరిగేషన్ అధికారులు ఎంపడే స్పందించి ఈ మేలే చెరువుకు సంబంధించిన వరద కాలువలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ వరద మొత్తం పొగలతో నిండుకపోయి ఉన్నాయి అక్కగా మట్టుకోపలతో నిండిపోయి ఉన్నాయి మరి రేపు పొద్దున భారీ వర్షాలు పడితే నీళ్లు చిల్లర వచ్చే ప్రసక్తి లేదు కాబట్టి ఇమ్మీడియట్గా స్పందించి ఈ వరద ఉన్న ఈ పొదలను ఈ మట్టి కుప్పలను ఎమరే తొలగించి ఈ వరదకాలను మంచిగా నీటుగా పెడితే తప్ప నీళ్ళు రావు లేని ఎడల నీళ్ళు వెనకనే జామై మరి కట్టేది అయిపోయి బయటికి పక్కకు వెళ్ళే ప్రమాదం ఉంది కాబట్టి నేను ఒకటే చెప్తా ఇరిగేషన్ అధికారులకు పొడన్చేరు సబ్ డివిజన్ ఇరిగేషన్ అధికారులకు ఒకటే తెలియజేస్తున్నా ఎన్ని ఏదైతే వరదాకాలం మీద మీరు ఎన్వోసులు ఇస్తున్నారో ఎన్వోసుల మీద ఉన్న శ్రద్ధ మరి మీద డబుల్ డెవలప్మెంట్ మీద మరి వరదకాలంలో మూసుకొ పొదలు మూసుకుపోతే మరి ఎందుకు మీరు స్పందించలేరు మరొకసారి మీరు ఏ విధంగా అయితే ఎన్నివోసుల మీద స్పందిస్తున్నారో మరి వరదాకాలం కూడా కాపాడండి రేపు రాబోయే రోజుల్లో మరి వర్షాలు బాగా పడితే నీళ్లు రాని పరిస్థితి ఎంబడే స్పందించి ఈ వరద కాలంలో ఉన్న మూసుకుపోయిన పొదలని ఎంబడే తొలగించాలని కోరుకుంటున్నా ప్రత్యేకంగా ఇరిగేషన్ అధికారులకు ముఖ్యంగా తెలియజేస్తున్నా